Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి లెవెన్ పాయింట్స్ చెప్పబోతున్నాను. మిధున రాశి వాళ్ళ ఎయిర్ సైన్స్. ఇప్పుడు మిధున రాశి అంటే మీ రా చార్టులో చంద్రుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి మీ రాశి అవుతుంది. మిధున రాశిలో చంద్రుడు ఉండేటప్పుడు పుట్టిన వాళ్ళు మిధున రాశి వాళ్ళు. ఈ లెవెన్ పాయింట్స్లో మీకు పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి, నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి. ఆ నెగిటివ్ పాయింట్స్ గురించి మీరు తెలుసుకొని అలర్ట్గా అవ్వాలి. పాజిటివ్ పాయింట్స్ ఉంటే ఓకే, హ్యాపీ. ఇలాగా మీరు బ్యాలెన్స్గా తీసుకోవాలి పాయింట్స్ని. కానీ ఇవి ఆల్మోస్ట్ మీకు జరుగుతాయి. ఇది ప్లానెటరీ పొజిషన్ బట్టి నేను చెప్పే పాయింట్స్ అనమాట. ఓకే, నెంబర్ వన్, మిధున రాశి వాళ్ళకి నెంబర్ వన్, మీకు ఫస్ట్ మే లోపలే మ్యారేజ్ అవుతుంది. సింగిల్స్గా ఉండే వాళ్ళకి ఫస్ట్ మే లోపలే మిధున రాశి వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయి ఉంటే కూడా మీరు మీ పార్ట్నర్తో కలిసి జీవించే అవకాశం వస్తుంది. అంటే కొంతమందికి మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయి ఉంటారు, నో కాంటాక్ట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి విడిపోయి ఉండేవాళ్ళు కూడా ఫస్ట్ మే లోపలే వాళ్ళు కలుసుకునేదానికి అవకాశం వస్తుంది. మీ పార్ట్నర్తో మీరు కలిసి జీవించే అవకాశం వస్తుంది. అలా వస్తే మిస్ చేసుకోకండి, మీ పార్ట్నర్తో మీరు కలిసి జీవించాలని మీకు ఆశ ఉంటే. ఓకే, నెంబర్ త్రీ, ఫిబ్రవరి are జూన్లో మీ జీవితంలోకి నిజమైన ప్రేమ వస్తుంది. మిమ్మల్ని హార్ట్ఫుల్గా ప్రేమించే మనిషి మీ లైఫ్లోకి వస్తున్నారు. మీరు జీవితంలో ఇంతకుముందు ఎప్పుడూ చూడని ప్రేమను మీరు ఫీల్ అవుతారనమాట. అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు ఫిబ్రవరిలో లేదా జూన్లో. నెంబర్ ఫోర్, ఏప్రిల్ ఆర్ సెప్టెంబర్లో మీకు ఎంతో ధనలాభం కలుగుతుంది. అంటే వన్ ఇయర్కి మీరు ఎంత సంపాదించగలరో అంత ధనలాభం ఈ టూ మంత్స్లో మీరు సంపాదిస్తారు. April or September golden time అనమాట, బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. నెంబర్ ఫైవ్, గవర్నమెంట్ జాబ్కి ట్రై చేసే వాళ్ళకి February, April, May, August, September ఈ మంత్స్లో జాబ్ వస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి సక్సెస్ లభిస్తుంది. నెంబర్ సిక్స్, మీరు లవ్ చేసి మిమ్మల్ని వదిలి వెళ్ళిన మీ ఎక్స్ పార్ట్నర్ రిటర్న్ వస్తారు మార్చ్ ఆర్ జూన్ ఆర్ సెప్టెంబర్లో. మీకు రాహుదశ లేకుండా ఉంటే ఆ పార్ట్నర్ తప్పకుండా మీ లైఫ్లోకి అంటే ఏడుస్తూ వస్తారనమాట, నువ్వే కావాలి నాకు అన్నట్లుగా. మీరు వాళ్ళని క్షమించి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారో రిజెక్ట్ చేస్తారో మీ ఇష్టం. Your life, it's up to you. Okay, and అంటే మీకు రాహు మహర్దశ అంతర్దశ లేకుండా ఉండాలి. అలాంటి వాళ్ళకి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రిటర్న్ వస్తారు. Number seven, extra marital affair ఉండే వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. ఇది ట్వెల్వ్ మంత్స్లో ఎప్పుడైనా జరగవచ్చు.
Next number eight, share మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే మంచి ధనలాభం ఆగస్టులో కలుగుతుంది. నెంబర్ నైన్, మీకు కుజ మహర్దశ బుధ మహర్దశ జరుగుతూ ఉంటే మీ సొంత ఇంటి కల నె నెరవేరుతుంది. అంటే ఫోర్త్ ప్లేస్, ఎయిత్ ప్లేస్ ఏకాదశాధిపతి దశ జరుగుతుంటే, అంటే చతుర్థాధిపతి దశ, అష్టమాధిపతి దశ, ఏకాదశాధిపతి పతి దశ జరుగుతూ ఉంటే కూడా మీరు ప్రాపర్టీ పర్చేస్ చేస్తారు. నెంబర్ టెన్, మీరు యూట్యూబర్ అయితే మీకు ఏప్రిల్, మే, జూన్, సెప్టెంబర్లో విశేష ధనలాభం వస్తుంది. మీకు నేమ్ అండ్ ఫేమ్ కలుగుతాయి. మీ బిజినెస్ వచ్చి అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందన్నమాట. మీ అంత సంపాదిస్తారు యూట్యూబ్లో మీరు. మీ కెరియర్లో మీరు సెటిల్ అవుతారు. చా మీ కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. ముందుకు వెళ్ళగలం, ఎవరి మీద ఆధారపడకుండా మనం జీవించగలం అనే కాన్ఫిడెంట్ మీకు వస్తుంది. నెంబర్ లెవెన్, మత్తు పదార్థాలు, సిగరెట్ ఇలా పొగ వచ్చే బిజినెస్ అలాంటి ఫ్యాక్టరీ పెట్టి ఉండే వాళ్ళైతే కోట్లల్లో లాభాలు వస్తాయి, మీకు కోట్లు సంపాదిస్తారు మిధున రాశి వాళ్ళు. ఓకే, ఇది లెవెన్ పాయింట్స్ మీకు. ఈ పాయింట్స్ ఎన్ని మీకు మ్యాచ్ అయ్యాయో నాకు కమెంట్స్లో పెట్టండి. అండ్ ముఖ్యంగా స్టూడెంట్స్ వచ్చి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకోకూడదు. మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్కి వెళ్ళి బ్యాడ్ నేమ్ తెచ్చుకోకూడదు. ఇవన్నీ ఈ మంత్లో జరిగే అవకాశం ఉంది. ఈ మంత్లో మీ లైఫ్లోకి ఇలాంటి పర్సన్స్ వచ్చే దానికి అవకాశం ఉంది అనే దానికి మిమ్మల్ని ఒక అలర్ట్ చేసేదానికి ఈ లెవెన్ పాయింట్స్ చెప్తున్నాను. మీకు ఇది నచ్చితే మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.